ఆధ్యాత్మిక పట్టణంగా vemulawada పట్టణం అభివృద్ధి అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాలతో కలిసి vemulawada ఆలయ అభివృద్ధిపై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఆలయ కార్యాలయంలో సామాగ్రి, ఫర్నిచర్ కొనుగోలు చేయాలని సంవత్సరం క్రితం ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇప్పటి వరకు చేయలేదని ఆయన ఆలయ అధికారులపై మండిపడ్డారు. సంక్రాంతి నాటికి అన్నదాన భోజన హాల్, సమావేశ మందిరంలో నూతన ఫర్నిచర్ అందుబాటులోకి తీసుకుని రావాలని అన్నారు. ఆలయం వద్ద భక్తులు వసతి కోసం సూట్ రూమ్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని, భక్తుల వసతి దగ్గర పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, దోమలు, ఈగలు వంటి సమస్యలు రాకుండా రెగ్యులర్ ఫాగింగ్ జరగాలని అన్నారు. బద్దిపోచమ్మ ఆలయం వద్ద బోనాలు, పట్నాల మండపాలు, వెయిటింగ్ హాల్ నిర్మాణానికి ముప్పై తొమ్మిది గుంటల భూమి సేకరించామని, తొమ్మిది కోట్ల తొంభై లక్షలతో చేపట్టిన బద్దిపోచమ్మ రినోవేషన్ పనులు త్వరితగతిన చేపట్టి పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. గుడి చెరువు విస్తరణ కోసం ముప్పై నాలుగు ఎకరాల పట్టా భూమి సేకరించామని, పన్నెండు కోట్లతో గుడి చెరువు మినీ ట్యాంకు బండ్ అభివృద్ధి, ఫ్యామిలీ థియేటర్ విగ్రహం, నీటి సరఫరా, విద్యుత్, ల్యాండ్ స్కేపింగ్, వాకింగ్ ట్రాక్ పనులు శివరాత్రికి ముందు ప్రారంభం కావాలని అన్నారు. ఒక తీరం వైపు భక్తులు స్నానం చేసేందుకు వీలుగా ఏర్పాటు ఉండాలని, అక్కడ బోటింగ్ సౌకర్యం కూడా మరో తీరం వైపు ఉండే విధంగా మినీ ట్యాంక్ బండ్ అభివృద్ధి జరగాలని అన్నారు. అంబేద్కర్ జంక్షన్ వద్ద చేపట్టిన అభివృద్ధి పనులను కొనసాగించి త్వరితగతిన పూర్తి చేయాలని, అక్కడ అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని అన్నారు. శివార్చన వేదిక వద్ద అవసరమైన సామాగ్రి, ఇతర పనులు పూర్తి చేయాలని అన్నారు. vemulawada, కోరుట్ల, vemulawada, వట్టెంలకు తొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షలతో చేపట్టిన వంద ఫీట్ల రోడ్డు విస్తరణ పనులు శివరాత్రి నాటికి పూర్తి కావాలని ప్రభుత్వ వైపు ఆదేశించారు. మూలవాగు బ్రిడ్జి నుంచి దేవాలయం వరకు రోడ్డు విస్తరణ పనులు సకాలంలో పూర్తి కావాలని అన్నారు. ఆలయ విస్తరణకు సంబంధించి డిపిఆర్ పనులు నెలాఖరు నాటికి అన్నదాన సత్ర భవన నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు వెంటనే అందించాలని అన్నారు. vemulawada ఆధ్యాత్మిక శోభ తీసుకుని వచ్చేందుకు వీలుగా ఆలయం బయట ఉన్న గుడి చెరువు అభివృద్ధి, బద్దెపోచమ్మ రోడ్డు విస్తరణ పనులు, జంక్షన్ అభివృద్ధి వంటి పనులు శివరాత్రిలోపు ప్రారంభం కావాలని, ఆలయం లోపల విస్తరణ పనులు శివరాత్రి తర్వాత ప్రారంభించేలా ప్రణాళిక తయారు చేయాలని ప్రభుత్వ విప్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ vemulawada దేవాలయంకు సంబంధించి సమావేశ మందిరం, భోజన హాల్లో అవసరమైన ఫర్నిచర్కు వెంటనే షార్ట్ టెండర్ను పిలిచి మూడు రోజులలో కొనుగోలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. రెండు నెలల కాలంలో గుడి చెరువు దగ్గర చేపట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలోని అదనపు collector Khemya Naik, Vemulawada R D O Rajeshwar, R and B irrigation, Vemulawada దేవస్థాన అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.